Congress ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీరో టికెట్ వలన ఆర్టీసీ అద్దె బస్సులలో కెపాసిటీ కన్నా ఎక్కువ మంది ఎక్కడంతో డ్రైవర్లకు తీవ్ర ఇబ్బంది ఏర్పడుతుందని ఆర్టీసీ అద్దె బస్సు డ్రైవర్ల ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు సిద్దిపేటలోని కొత్త బస్టాండ్ వద్ద తమ సమస్యలను పరిష్కరించాలని ఆర్టీసీ అద్దె బస్సు డ్రైవర్లు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలో పనిచేస్తున్న ఆర్టీసీ అద్దె బస్సు డ్రైవర్ల సమస్యలను బస్సు యజమానులు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ప్రయాణ సమయంలో తమకు సరైన భద్రత కల్పించాలని అధికారులను కోరారు. అలాగే బస్సు డ్రైవర్లపై జరుగుతున్న దాడులపై ఆర్టీసీ అధికారులు, బస్సు యజమానులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
5-6 సంవత్సరాల నుండి మేము యాజమాన్యంలో పనిచేస్తున్నాం. గతంలో ఉన్నటువంటి జీరో టికెట్స్ కంటే ముందు మాకు ఏ బస్సుకు చూసుకున్నా ఒక 20-30 నుండి ఒక 50 లోపు ఎప్పుడూ ప్రయాణించేవాళ్ళు. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఏ బస్సుకు చూసినా మినిమం ఒక 70-80 మంది నుండి 120 మంది వరకు ప్రయాణిస్తున్నారు. ఓవర్లోడ్ తోటి పోవడం, ఆ బస్సులకు ఏంటంటే సరైన టైంలో బ్రేకు రాకపోవడం, వాళ్ళ ప్రజల ప్రాణాలతోటి మరియు డ్రైవర్లతోటి చెలగాటం ఆడేటువంటి విధంగా యాజమాన్యం మా పట్ల ప్రవర్తిస్తుంది. బయట ఉన్నటువంటి ప్యాసింజర్ మేము చూడలేకపోతున్నాము. డోర్లో ఉన్నటువంటి ప్యాసింజర్ని కావచ్చు, ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా మేము బాధ్యత వహించాలి. మాకు మా ఓనర్లు కావచ్చు, యాజమాన్యం కావచ్చు, మా పట్ల ఎవరు సరైనటువంటి భద్రత మాకు కల్పిస్తలేదు. మేము కూలి బతుకుల కోసం అనేసి బయట పోతే 1000 రూపాయల కైకిలు, మేము ఇది డ్యూటీ చేసినా కూడా మాకు 1000 రూపాయల కైకిలు మాత్రమే వస్తుంది. కాబట్టి మేము ఎక్కడేం దిక్కులేకనే ఇక్కడ పడి మేము చేసుకుంటున్నాము. మాది గవర్నమెంట్ నౌకరీ కాదు, మాకు వేల కొద్ది సాలరీలు లేవు, ఏం లేవు. మేము 10-15 వేల జీతాల కోసం మాత్రమే పనిచేస్తున్నాము. కాబట్టి మా పైన అటువంటి అరాచకాలు అనేది యాజమాన్యం అనేది చాలా జరుగుతుంది. ఎవరి ఇండ్ల దగ్గర వాళ్ళ ఆఫీసుల దగ్గర చేతులు లేపినట్టు లేపి మేము వాళ్ళని చూడకపోయేసరికి ముందట ఎదుటి వాళ్ళని చూడాలా, ఎదుటి వాహనాలను చూడాలా, లేకపోతే లోపల ఉన్నట్టు వాళ్ళ చూడాలా, ఏం అర్థం కాక మాకు అందరి మాదిరే 2 కళ్ళు మాత్రమే ఉన్నాయి. మాకు డ్రైవర్కు 10 కళ్ళు ఏం లేవు. కానీ మేము ఉన్నటువంటి చూపు, మా ముందు చూపు ఏంటంటే ముందటి చూపు ఉంటుంది, లోపల ఉన్నటువంటి ప్రాణం ఏ ప్రాణమైనా కావచ్చు, ఏ ప్రాణానికి ఏం జరిగినా కూడా, వాళ్ళ ప్రాణాలకు ఏం జరిగినా కూడా మా ప్రాణం అడ్డేసి మరి మేము మొదటగా మా ప్రాణం మాత్రమే ఉంటుంది. కాబట్టి ఎదుటి వాహనం ఎప్పుడు ఎప్పుడు ఎక్కడి నుంచి ఎటు వచ్చేది తెలియదు. ఎవరు ఒకరు బస్సు ఆపలేదనేసి మా పైన దాడి చేస్తున్నారు, ఒకరేమో బస్సు ఎక్కడ పడితే అక్కడ నువ్వు ఏడ ఆపుతున్నావు అనేసి వెనకాల వచ్చిన వాళ్ళు మా పైన దాడి చేస్తున్నారు. మాకు ఎక్కడున్నావు కానీ మాకు చాలా ప్రాణహాని ఉంది. మాకు దీనిపైన మేము యాజమాన్యంతో కానీ ఓనర్లతోటి కానీ ఎవరితోటి ఏం చెప్పినా కూడా మాకు ఎవరి పట్ల మాకు భద్రత అనేది కల్పించడం లేదు. యాజమాన్యంతో కంప్లైంట్ ఫిర్యాదు ఇవ్వడం జరిగింది.